బాలీవుడ్ బిగ్ బి అమితాబ్ బచ్చన్ నివాసంలో మరొక విషాదం సంఘటన చోటు చేసుకునే అవకాశం కనిపిస్తోంది. ఇక ఎప్పటి నుంచో కూడా ఇటు కుమారుడు అభిషేక్ బచ్చన్, ఇటు కోడలు ఐశ్వర్యరాయ్ మధ్య విభేదాలు తారాస్థాయిలో ఉన్నాయి. వీళ్ళిద్దరూ ఎప్పుడైనా విడిపోవచ్చు అనే కోణంలో అనేక రకాల వార్తలు వెలుగు చూస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక వీళ్ళిద్దరి మధ్య విభేదాలు చోటు చేసుకున్నాయి. ఇక విడాకులు ఒకటే ఆలస్యం అనుకున్న తరుణంలో అనుకుంటున్న వార్తలను బలపరుస్తూ వీళ్ళిద్దరూ ఇటీవల ఒక ప్రైవేట్ కార్యక్రమానికి హాజరైనప్పుడు కూడా ఎడమొహం పెడమొహం పెట్టుకొని కనిపించిన దృశ్యాలు అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాయి. ఇక తాజాగా ఐశ్వర్య రాయ్ తన కూతురిని తీసుకొని ఇద్దరు మాత్రమే విదేశాలకు వెళ్ళిపోవడం, అభిషేక్ బచ్చన్ ఇక్కడే ఉండడం, ఇవన్నీ కూడా వీళ్ళ మధ్య విభేదాలు ముదిరాయి అనే కోణంలో చర్చ జరుగుతుంది. ఇక అంతేకాకుండా సోషల్ మీడియాలో అమితాబ్ బచ్చన్ ఇటు ఐశ్వర్యరాయ్ని అన్ఫాలో చేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకు ఈ పరిణామాలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎందుకు వీళ్ళ మధ్య ఇంత ఆంతర్యానికి కారణమవుతున్నాయంటే, వీళ్ళు ఖచ్చితంగా అభిషేక్ బచ్చన్కి ఇటు ఐశ్వర్యరాయ్కి పొసగడం లేదు, వీళ్ళ మధ్య విభేదాలు ఎక్కువయ్యాయి, ఇద్దరి అభిప్రాయాలు కలవడం లేదు, చాలా వరకు దూరంగా ఉంటున్నారు అనే వార్తలు వచ్చాయో వాటన్నిటికీ కూడా ఇప్పుడు వస్తున్న పరిణామాలన్నీ కూడా బలాన్ని చేకూరుస్తున్న పరిస్థితులు. ఎందుకు ఆగ మేఘాల మీద ఐశ్వర్యరాయ్ ఇటు ఆరాధ్యాన్ని తీసుకొని విదేశాలకు వెళ్ళారు అనే ప్రశ్న ఇప్పుడు బాలీవుడ్లో చక్కర్లు కొడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకు సోషల్ మీడియాలో ఐశ్వర్యరాయ్ని అభిషేక్ బచ్చన్ కానీ అమితాబ్ బచ్చన్ కానీ ఎందుకు అన్ఫాలో చేశారు అనే అంశం పట్ల కూడా ఇటు పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అంటే అతి త్వరలో ఇటు ఐశ్వర్యరాయ్కి అభిషేక్ బచ్చన్కి విడాకులైతే వస్తాయి, వాళ్ళు విడాకులు తీసుకుంటారు, ఎవరి జీవితం వాళ్లే అన్నట్టుగా కూడా చర్చ జరుగుతోంది. ఇక ఈ చర్చకు ఆధారాలు ఉన్నాయి అని నిరూపించడానికి ఇటు కొన్ని ప్రైవేట్ కార్యక్రమాలు ఇద్దరు కలిసి పార్టిసిపేట్ చేయకపోవడం, ఇటు ఆగమేఘాల మీద ఆరాధ్యం తీసుకొని ఐశ్వర్య విదేశాలకు వెళ్ళిపోవడం, సోషల్ మీడియాలో అమితాబ్ బచ్చన్ అన్ఫాలో చేయడం ఐశ్వర్యరాయ్ని, ఇవన్నీ కూడా ఆ కుటుంబంలో తగాదాలు ఇక తారస్థాయికి చేరుకున్నాయి. ఇక అమితాబ్ బచ్చన్ ఐశ్వర్యరాయ్ విడిపోతారు, విడాకులు తీసుకుంటారు అనే అంశానికి ఈ పరిణామాలన్నీ కూడా బలాన్ని చేకూరుస్తున్నట్లు తెలుస్తుంది.